సేవించుతున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండముల నుండి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఏదైతే చూడండి, మరి నీ జీవితంలో ఏదైతే మరి మండుచున్న అగ్నిగుండం లాంటి సమస్య ఉందో, ఏదైతే నీ యొక్క మరి సంఘములో మండుచున్న అగ్నిగుండం లాంటి సమస్య ఉందో, ఏదైతే నీ శరీరంలో మరి మండుచున్న అగ్నిగుండం లాంటి సమస్య ఉందో దాని నుంచి రక్షించుటకు సమర్థుడు అని మరి షద్రక మేషాకు అబేద్నెగోల వలె ఈరోజు ఈ ఉపవాసంలో పాల్గొన్న నీవు కూడా మరి దేవుని యందు అంతే విశ్వాసం ఉంచి, అంతే నమ్మిక ఉంచి నీవు గాని మరి నీకు వ్యతిరేకంగా ఏదైతే రూపించబడుతుందో దానితో గాని నీవు ఈరోజు చెప్పగలిగితే, ఎందుకంటే రాజా మేము సేవించున్న మా దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండముల నుండి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఎస్, మనము సేవించుచున్న దేవుడు మండుచున్న అగ్నిగుండముల నుండి రక్షించుటకు సమర్థుడు.